ఈరోజు ఐదేళ్ల పాలన తర్వాత మళ్ళీ ఎన్నికలు వచ్చేసాయి మన అందరి గోల్ కానీ మనందరి గోల్ ఒకటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోపెట్టాలి దానికి మన ప్రతి ఒక్కరు మళ్ళీ ఒక సైనికుల్లాగా మనం పనిచేయాల్సిన సమయం వచ్చేసింది మరి ఏలూరు చూసుకుంటే మరి ఆలాని గారు గత ఐదేళ్లలో మరి కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి ఇళ్ల స్థలాలు ఇవ్వడంలో కానివ్వండి ఇతర అభివృద్ధి పనుల్లో కానివ్వండి ముఖ్యంగా ఏలూరులో ఒక ప్రశాంతమైన వాతావరణం ఎవరి పనులు వాళ్ళు చేసుకునే విధంగా ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా మరి జాగ్రత్తగా మరి నాని గారు చూసుకుంటూ వస్తున్నారు మరి మరి ఏలూరు మళ్ళీ మనం కొట్టలో ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గణపతి ప్రతి గడపకి మరి జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేయడం జరిగింది అలానే ఆసరా అయితే ఏంటి రుణమాఫీలు కానివ్వండి ఒడి కానివ్వండి ఏ రోజు అభివృద్ధి చూసుకుంటే మరి మెడికల్ కాలేజ్ మరి ఇవన్నీ కూడా వచ్చాయంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆళ్ళు గారు కష్టపడబట్టే కాబట్టి మనం మళ్ళీ మనందరం కష్టపడి గెలిపించుకోవాలి మనందరం ఒక కుటుంబం కాబట్టి మన కుటుంబంలో ఏదన్నా చిన్న చిన్న ఉన్నా కూడా మనం అన్ని ఎలక్షన్ టైంలో కొంచెం పక్కన పెట్టి మరి మనం గెలిపించుకుంటే మరి సీఎం గారు నాలుగు గెలిపించుకుంటే రేపు సీఎం గారు అక్కడ అవుతారు అలానే మరి నా గురించి వచ్చేసరికి మరి నా ఓట్లు మీ కళ కేంద్రం నుంచి ఎన్నో నిధులు ఉంటాయి వివిధ శాఖల్లో అలా ఉంటారు ఉంటాయి ఏది ఎక్కడి నుంచి తీసుకొస్తే మనకి మంచి జరుగుతుంది అని నేను పెద్దలందరి సహకారం తీసుకుంటూ మరి మీ అందరి కోసం నేను కష్టపడతాను రేపు ఎంతో గవర్నమెంట్ ప్లాంట్ కూడా ఇక్కడ ఉంది కాబట్టి రేపు ఏదైనా కేంద్రం నుంచి ఏదైనా సంస్థలు కానివ్వండి ఏమైనా తీసుకురావడానికి నేను కష్టపడతానని తెలియజేసుకుంటున్నాను అలానే ఏలూరు టౌన్ ని నాని గారి సూచనలతో కేంద్రం నుంచి నేను చేయగలుగుతాను ఇంకా ఏలూరు టౌన్ ఇంకా ఎలా మనం మంచి ప్రాణాలు తీసుకెళ్ళొచ్చో నేను దాని గురించి కూడా కష్టపడతానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు ప్రతిపక్షాలు చూసుకుంటే రాళ్ళ దాడులు కేవలం అది హత్య చేయడానికే ట్రై చేశారు కంటికి కానీ ఇంకే భాగాలు కానీ తగిలితే అది ప్రాణానికే ముప్పు కానీ దేవుడు జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బయటపడ్డారు దాన్ని కూడా కావాలని చేస్తున్నారు అని చెప్పి టీడీపీ వారు ప్రచారం చేస్తారు